ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము తిరుప్పావైలో ఈరోజు 20వ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. అంతకన్నా ముందు ఆండాళ్ తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఇప్పుడు 20వ పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. ముప్పత్తు మూవర్ అమరర్కు முன்றென்று கப்பந்த அவிர்கொல் கலியே துயிலெழாய் செப்பமுடையாய் తిరుளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய் செப்பன்ன மான்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திரவே துயிலெழாய் உக்கமும் தட்டோழியும் தந்து உன் மணாளனை இப்போதே எம்மை నీరాట్టేలోరంబావా. ఇది మనకు 20వ పాసురం అండి. ఇంట్లో మన కిందటి పాసురంలో కృష్ణుణ్ణి కాదు లేపేది, ఆ నీలాదేవి రూమ్లో ఉన్నాడు కాబట్టి నీలాదేవిని మేల్కొల్పాలి అని మేల్కొల్పాను. ఆమె ఉలుకు పలుకు లేదు, ఏమీ మాట్లాడట్లేదు అని చెప్పేసి ఈ పాశ్రంలో ముందు కృష్ణయ్యను ప్రార్థిస్తూ ఉన్నారు. ఏమని అంటే, ఓ స్వామి, 33 అని మొదలుపెట్టారు. 33 కోట్ల దేవతలకు ఏ కష్టం వచ్చినా ముందు నిలబడి నువ్వు యుద్ధభూమిలో ఎప్పుడు సిద్ధంగా ఉంటావు. అటువంటి దయా స్వభావం కలిగిన వాడివి, రక్షించే స్వభావం గలవాడివి నువ్వు. మరి నిన్ను ఆశ్రయించిన వాళ్ళ శత్రువులను నువ్వు శత్రువులుగా భావిస్తావు. వాళ్లకు నీ భయం పుట్టిస్తావు. మరి అటువంటి నిర్మల స్వభావం కలిగిన వాడివి నువ్వు అని ఇలా పొగుడుతూ ఉంటే కృష్ణయ్య ఏమీ మాట్లాడట్లేదు, ఏమీ జవాబు రావట్లేదు వీళ్ళకు. అప్పుడు నీలాదేవిని పొగుడుతున్నారు మళ్ళీ. ఓ బంగారు కలశంలో వంటి స్తనాలు కలిగిన దానా, దొండపండు వంటి ఎర్రని పెదవులు, మరి సన్నని నడుము, ఓ నీలాదేవి పరిపూర్ణురాలా, లక్ష్మీ సమానురాలా, నువ్వు మేలుకో. మరి మాకు వీచుటకు ఆలవట్టం అంటే విసనకర్ర కంచుటర్థమును మాకు సంగుము. నీ వల్లభుడు శ్రీకృష్ణునితో మమ్మల్ని స్నానమాచరించుటకు రమ్మని కోరుకుంటున్నాము అని ఈ పాశురం ద్వారా వాళ్ళకి ఏం కావాలో నీలాదేవికి చెప్తున్నారు. మరి ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు ఇంకా కొంచెం డీటెయిల్గా దీని గురించి తెలుసుకుందాం. స్వామి ఎప్పుడు యుద్ధాలు అసురులకు దేవాదులకు యుద్ధాలు జరిగినప్పుడు ఏదో అవతారం ఎత్తి పోయి వాళ్ళందరినీ రాక్షసులను సంహరిస్తూ ఉంటాడు. మరి అమరులు అంటే వాళ్ళు అమరులు కదా, వాళ్ళు బలవంతులు. మరి అటువంటి వాళ్ళు కానీ వాళ్ళకేమో పోయి సహాయపడతావు, నిన్ను వదిలి మేము బతకలేము, నువ్వే శరణ్యమని మేము నమ్ముకొని నీ గురించే మేము చింతిస్తూ ఉంటామే, అటువంటి మా కోరికలు తీర్చవా నువ్వు? అటువంటి కపటము అంటే ప్రతిపక్షం వాళ్ళ పట్ల ఉండే దాన్ని తీసేసుకో, మా కోసం నువ్వు లేచిరా, మేము బలహీనులం కదా, మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత నీదే అని ఈ విధంగా చెప్తూ ఉన్నారు. మరి మాటల్లో చెప్పింది చేసేవాడివి నువ్వు, ఆర్జవము అంటున్నారు ఇక్కడ. అంటే ఆర్జవం అంటే ఏంటి? చెప్పింది చేసేవాడు అంటే మనసులో ఉండేదే చెప్తాడు, చెప్పిందే చేస్తాడు, అంటే త్రికరణ శుద్ధి కలిగినవాడు. అట్లా ఇప్పుడు మనకెన్నో చెప్తూ ఉంటారు కదా, వాగ్దానాలు ఇస్తూ ఉంటారు రాజకీయ నాయకులు. వాళ్ళు చెప్పింది చేయరు, వాళ్ళ మనసులో ఉండేది వేరే ఉంటుంది, చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఇంకోటి ఉంటుంది. అట్లా కాదు, నువ్వు ఎట్లా నువ్వు అనుకున్నదే మాటల్లో చెప్తావు, మాటల్లో చెప్పింది చేతల్లో చేస్తావు, అటువంటి వాడివి కదా. మరి నీవిచ్చిన మాట పాటించు, నీ ఆర్జవాన్ని నిరూపించుకో అని చెప్తూ ఉంటే ఎంత పిలిచినా కూడా కృష్ణుడు ఏం మాట్లాడతలేడు, కటాక్షించడం లేదు అని ఇంకా అమ్మను కీర్తిస్తున్నారు. అయితే మామూలుగా ఇక్కడ ఒక స్త్రీ యొక్క వక్షోజాలు, అధరాలు అనగానే ఇవి ఏదో రొమాంటిక్గా లేకపోతే ఇట్లా అని మనకు ఇతర మతాల వాళ్ళు వక్రీకరిస్తుంటారు. అసలు మన సాంప్రదాయం ప్రకారం ఒక్కో దానికి ఒక ఉద్దేశ్యం ఉంటుంది. ఇక్కడ వక్షస్థలము అనేది హృదయ స్థానం కాబట్టి దాన్ని జ్ఞాన భక్తులు, మరి బంగారు కలశాలు అంటున్నారు. అంటే ఏమన్నట్టు, అటువంటి మంచి హృదయము, మంచి జ్ఞానము కలిగింది అని అర్థం అన్నమాట అక్కడ. మరి ఇక్కడ సన్నని నడుము, నడుమును అంటే వైరాగ్యము అని ఉద్దేశము మనకు అంతరార్థంగా తెలుస్తుంది. బయట పదాలకు ఈ మన ప్రబంధాలకు చాలా అర్థం లోపల తెలుసుకోవాల్సింది ఉంటుంది. మీద మీదనే మనము ఏమీ నిర్ణయించుకోలేము. కానీ వేరే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ పైన పైన పదాలను చదివే వీటికి ఈ అర్థాలను తీసేస్తుంటారు అన్నమాట. అయితే అందుకే ఆచార్యులను ఆశ్రయించాలి మనం. అయితే జ్ఞానము, భక్తి, వైరాగ్యము కలిగిన దానివి, ఈ మూడు ఉన్నదానివి నువ్వు. మరి నీకు ఇంకా ఏముంది అంటే పరభక్తి ఉంది, పరమభక్తి ఉంది. ఎట్లా అంటే నీ అధరాలే పరభక్తి పరమభక్తి కలిగిన దానివి ఓ నప్పిన్నమ్మా అంటే నీవు సాక్షాత్తు ఆ లక్ష్మీదేవియే. కాబట్టి మాకు పురుషకారం చెయ్యమ్మా, నువ్వన్నా చెప్పు ఆ కృష్ణయ్యకు, కాస్త మేల్కొలుపు, మా గురించి తెలియజేయి అని అడుగుతూ ఉన్నారు. మరి పురుషకారం అంటే మనం చెప్పుకున్నాం నిన్ననే, ఏం చేస్తుంది? జీవుల చేత ఆశ్రయించబడేటట్టు చేస్తుంది, స్వామిని సంతోషింపజేస్తుంది. ఆశ్రయించి ఆమె స్వామిని ఆశ్రయించి ఉండి జీవులను తరింపజేస్తుంది. అంటే మరి ఆమెకి ఎటువంటి గుణాలు ఉన్నాయి అంటే కావలసిన వాత్సల్య గుణం ఉంది, పారతంత్ర్యం ఉంది. అంటే ఎవరికైనా తను డివోటీగా చేస్తుంది. తన వారి కోసము, తన పిల్లల కోసము తను నిస్వార్థంగా వాళ్లకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటుందమ్మ. మరి ఒక తల్లి సేవకురాలుగా చేస్తుంది తన పిల్లలకు సేవ, అదనమాట. తన ఏది కోరుకోదు, నిస్వార్థంగా పిల్లల కోసం చేస్తుంది. ఏ పని వాళ్ళను ఉద్ధరించడం కోసం ఏ పని అయినా చేయడానికి సిద్ధంగా ఉంటుంది. మరి వీళ్ళని ఎలా ఉద్ధరించాలని అటువంటి కారుణ్యము, క్షమ, సౌహార్దము కలిగిన దానివి, అన్ని గుణాలు కలిగిన దానివి కాబట్టే పరిపూర్ణురాలా అని వీళ్ళు చెప్తున్నా. అంటే సహజంగా స్త్రీకి ఏమేం గుణాలు ఉండాలో ఆ గుణాలన్నీ ఉన్న పరిపూర్ణురాలట ఆ లక్ష్మీదేవి. ఇప్పుడు చూడండి, మనకు కోపం వచ్చేస్తుంది, పిల్లల్ని కొడతాము, అప్పుడప్పుడు తిడతాము, ఇట్లాంటివి చేస్తాం. కానీ అమ్మకి ఎప్పుడు కూడా తన పిల్లలు పట్ల కోపం అనేది రాదు. వాళ్ళను ప్రేమతో, వాత్సల్యంతో వాళ్ళు తప్పులు చేసినా క్షమించి దయగలిగి వాళ్ళను ఏం చేస్తుంది, ఆ పరమాత్మకు దగ్గరికి చేర్చడానికి ఆమె సాయపడుతుంది, పురుషకారం చేస్తుంది అన్నమాట. ఇట్లా గోపికలు ప్రార్థిస్తూ ఉంటే నువ్వన్నా చెప్పమ్మా అంటే పాపం ఇంకా ఆ గోపికల ప్రార్థనలు విన్న నీలాదేవి ఏమంటుందట లోపల నుండి అప్పుడు, అయ్యో నేను నిద్రపోవడం లేదమ్మా, నేను మీ విషయమే ఆలోచిస్తున్నాను, మీకు నేను ఏమి ఇప్పించాలి, ఏ విధంగా మీకు సాయపడాలి అని నేను ఆలోచిస్తున్నా, ఇంతకు మీకు ఏం కావాలో చెప్పండి అని అడగగానే ఓ ఎగిరి గంతేసిండ్రట. చూడండి, ఒక చిన్న పిల్లవాడు ఏదో కావాలని మారం చేస్తూ ఉంటే తండ్రి వద్దు, అవసరం లేదు అంటాడు. తల్లి దగ్గర పోయి వీడు కాళ్ళ వేళ్ళ పడుతూ ఉంటాడు. ముందు కొంతసేపు అమ్మ కూడా ఏం మాట్లాడదు. ఇక వాడు బాధను చూసి, వాడి పట్టుదలను చూసి అన్నీ అంటే భక్తి ఎంత ఉందో పరీక్షిస్తారు. నిజమైన భక్తులైనా అవసరానికి కావాలి అని నటిస్తూ వచ్చి వాళ్ళకి కావాల్సింది కోరికలు ఇవ్వగానే వెళ్ళిపోతారా వీళ్ళు అని అమ్మ కూడా టెస్ట్ చేస్తుందన్నమాట. అయితే వాడు నిజంగా దాని మీద పట్టుదల, ఇంట్రెస్ట్ ఉన్నదా లేదా చూస్తుంది. కొంతసేపు ఏడ్చినాక అప్పుడు సరేలే నాన్న, నేను నాన్నగారితో మాట్లాడతా, నీకు ఇప్పిస్తా అనగానే ఎగిరి గంతేస్తాడు. ఇక సంతోషం వచ్చేస్తుంది ఆ పిల్లవాడిలో. అప్పుడు అమ్మ పోయి, అయ్యో పాపం బాగా బాధపడుతున్నాడండి, ఏడుస్తున్నాడండి, మీరు చెయ్యండి కాస్త, ఈసారి ఒక్కసారి చెప్తే విందాము, ఇంకోసారి చెయ్యొద్దు ఇట్లా మా అనునయించి తండ్రిని తల్లి ఆ పిల్లవాడికి కోరుకున్నది ఫలాన్ని ఇప్పిస్తుంది. అట్లా ఇక్కడ నీలాదేవి కూడా ఆలోచిస్తుంది, పిల్లలను ఎలా నేను సాయపడాలి, వీళ్ళు కోరుకున్నది ఇప్పించాలి అని ఆలోచిస్తూ ఉందట. ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళు, చెప్తున్నారు, అమ్మా నీకు తెలియదేముంది, మాకు విసనకర్రను అద్దము ఇవ్వాలి. మరి నీ ప్రియునితో మేము స్నానమాడునట్లు చెయ్యి, ఇదే మేము కోరుకుంటున్నాము అని అంటున్నారు. మరి విసనకర్ర అనగానే మనము వాళ్ళు విసురుకుంటూ కూర్చుంటారా అద్దాలలో చూసుకుంటూ? కాదు, దానికి విశేషమైన అర్థం ఉంటుంది. దాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. వీరు చేయ వ్రతము కావలసిన పరికరాలు ఏంటి అంటే, ఎవరైనా ఇక్కడ ఏమంటున్నారంటే పరమాత్మయే ఉపాయము వీళ్ళకు. జీవులు పరమాత్మను చేరుటకు పరమాత్మయే ఉపాయము. జీవులందరి చేత పొందబడేవాడు ఆ పరమాత్ముడే. ఎప్పుడైనా జీవులు చివరకు చేరవలసింది ఆ పరమాత్ముడిని. అమ్మ సంబంధం చేతనే పరమాత్ముని చేరుతూ ఉన్నాం కాబట్టి ఆ పరమాత్మ అనే తటాకంలో ప్రవేశించుటకు అమ్మనే మనకు తోడ్పడుతుంది. మరి ఆ గోపికలు ఏమంటూ ఉన్నారు? స్నానం చేయడానికి అద్దము విసనకర్ర కావాలంటున్నారు. ఇక్కడ విసనకర్ర అంటే ఏంటి అంటే ఆ శరీరంలో ఉన్న స్వేద జలం తొలగి తాపము తీరేటట్టు విసురుకుంటారట. అంటే ఆత్మలకు ఉన్న బాధలు క్లేశాలు తొలగాలి, అహంకార మమకారాలు అనేవి వంటికి పట్టి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటారు. వాటితోనే కదా ఏ పని చేయాలన్నా అడ్డం ఏంటి అంటే అహంకారం మమకారాలు. వాటిని ఈ విసనకర్రతో విసరడం వల్ల వాటిని తొలగించడం, నేను నాది అనే రెండిటిని తొలగించడం. నేను నాది అనేది అహంకారము, నాది అంటే మమకారం, నేను అనేది అహంకారం. ఆ రెండింటిని తొలగించడానికి విసనకర్రను అని ఇక్కడ ఉపయోగించారనమాట. అదేవిధంగా అద్దం అంటే ఏంటి? ఒకసారి మనము ఏదైనా అద్దంలో చూసుకుంటే మన స్వరూపంగా అనిపిస్తుంది. అంటే సస్వరూప జ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఏంటి నిజము అనేది తెలుసుకోవడమే ఇక్కడ అద్దము కావాలి అని కోరడం. అంటే మేము ఎవరు, ఎవరికి చెందిన వాళ్ళము అనేది స్పష్టమవుతుంది, అద్దంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైనా మనం మొహము చూసుకున్నప్పుడు ఎలా ఉందో అలా ప్రతిబింబింపజేస్తుంది. అయితే ఆ సత్యాన్ని తెలుసుకోవడమే ఇక్కడ అద్దం కావాలని కోరుకోవడం అన్నమాట వీళ్ళు. అంటే మాకు ఆ స్వస్వరూప జ్ఞానాన్ని కలిగించు అని, అంటే మంత్రము చేత వీళ్ళు ఆ మంత్రాన్ని సాధన చేయడం వల్ల మనకు కలిగే ప్రాప్యం ఏంటి, ఆ పరమాత్ముడే అనే నిజము తెలుసుకోవాలన్నమాట. పరమాత్మకే చెందిన వాళ్ళము మేము అనే నిజాన్ని తెలుసుకోవడమే ఇక్కడ అర్థం కావాలని కోరుకోవడం. మరి అమ్మ ఆ పరమాత్మునికి చేరుస్తుంది అంటే వాళ్ళు ఆ సస్వరూప లాస్ట్ మనకి ఇక్కడి నుంచి హైదరాబాద్ పోతాం, హైదరాబాద్ నుంచి ఇంకెక్కడికో వెళ్తాము, ఎక్కడికో వెళ్తాము, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు ఆ పరమాత్ముని చేరడం, పరమాత్ముని చేరడం తర్వాత ఇంకేమీ ఉండదు. అదే చివరి మజిలీ అన్నమాట. కాబట్టి ఆ సత్యం తెలుసుకోవడానికే ఇక్కడ అర్థం కావాలని అడుగుతూ ఉన్నారు వీళ్ళు. ఇట్లా ఈ విసనకర్ర అద్దాన్ని మాకు ఇచ్చి మా స్వరూపాన్ని చక్కదిద్దుకునేందుకు తగిన అవకాశం ఇయ్యమ్మా, మాకు శ్రీకృష్ణునితో కలిసి స్నానం చేసే భాగ్యాన్ని ప్రసాదించు. అంటే ఇక్కడ సర్వవిధ కైంకర్యాలు చేసే భాగ్యము అని. స్నానం చేయడము అంటే నిజంగా మనం నీళ్ళు పెట్టి స్నానం చేయడం అని కాదు. అక్కడ భగవద్భక్తి అనే సాగరంలో మునిగి తేలాలి, ఆయన సేవలో మునగాలి అని మనం ఇప్పుడు అంటాము, ఓ మునిగిపోయిండు అందులో అంటారు. అంటే నిజంగా నీళ్ళల్లో మునగడం అని కాదు, ఆ భక్తి అనే దాంట్లో మునిగి మై మర్చిపోయి ఆ కృష్ణ పరమాత్మకు కైంకర్యం చేసే భాగ్యాన్ని కలిగించు. వాళ్ళు కోరుకున్నది అదే కదా. కాబట్టి అదే ఆ అమ్మకు ప్రార్థిస్తూ ఉన్నారు, తెలియజేస్తూ ఉన్నారు, ఇక్కడ విన్నవించుకుంటూ ఉన్నారు అన్నమాట ఈ పాశ్రంలో. మరి ఆ అమ్మ ఎలా కరుణించింది, ఎలా ఇచ్చింది అనేది మనకు రేపటి పాశ్రంలో తెలుస్తుంది. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.